అధ్యాయము ఏడో వచనం నుంచి చదువుతారు.
అడుగుడి మీకు ఇయ్యబడును,
అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి
అడుగు ప్రతివాడును పొందును, వెతుకు వారికి దొరుకును, తట్టిన వారికి తీయబడును.
పొందును, తీయబడును.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాట మన బైబిల్లో మాత్రమే ఉంటుంది. ఆయన ఏమై ఉన్నాడు? నన్ను అడుగుడి మీకు ఇయ్యబడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
తట్టుడి మీకు తలుపు తీస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అడుగు ప్రతివానికి అనుగ్రహింపబడును, వెతుకువాడికి దొరుకును. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా,
అంటే భూమి మీద మనం ప్రేయర్ చేస్తాం, అయిద్దా కాదా, అయిద్దా కాదా అనుమానం ఉంటుంది. నేను ఇదే దారిలో పోవాలా, ఇంకేదైనా దారి పోవాలా అనేది చాలా మందికి తాడు వస్తుంది. వచ్చే కష్టాలను బట్టి, వచ్చే సమస్యలను బట్టి
పట్టి అంతే ఉండాలి.
ఈ దారి కరెక్టేనా, ఇంకే దారికైనా వెళ్ళాలా అన్నట్టుగా ఆలోచిస్తుంటాం.
వెళ్ళాలి.
కానీ భూమి దిగంతలు అంతం వరకు ఎక్కడికి వెళ్ళినా క్రీస్తుకు నామంకు మించిన మరొక నామం లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభువారు నువ్వనే మాట వింటాడు, నువ్వు ఆలోచించేది వింటాడు, నువ్వు పాడేది వింటాడు, నువ్వు ఆడేది వింటాడు, నువ్వు చూసేది వింటాడు, నువ్వు ఏమి ఆలోచించుకునేది వింటాడు, ఏమి యొక్క లోపల ఉద్దేశించేది వింటాడు, ఏమి విత్తాల ఏమి కొయ్యాలి అనుకునేది కూడా ఆయన ఎరిగి ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా,
హల్లెలూయా.
ముందే ఎరిగి ఉన్నాడు. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా.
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 ముందే ఏమైనాడు? ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు.
హల్లెలూయా.
దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ముందు నిన్ను ఎరిగి ఉన్నాడు. నువ్వేం చేయాలి? నిలకడ మనసు కలిగి ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా.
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 నిలకడ హృదయము కలిగి ఉండాలి. ప్రభువా, నాకు నిలకడ హృదయం దయచేయ, నేను మాట్లాడుతున్న నా మాట ఆలకించయ్యా. అయ్యా, నీ స్తుతిస్తున్నారు ప్రభా. అయ్యా, నా ప్రార్థన ఆలకించు. నేను ఎన్నో శ్రమలు పడ్డాను ప్రభా, నేను ఎరగలైతిని ప్రభా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే ప్రభు అంటున్నాడు, నేను ఎన్నోసార్లు నీ దగ్గరికి వచ్చాను కానీ నువ్వు నన్ను ఎరగలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీ దగ్గరికి ఎన్నోసార్లు వచ్చింది, కానీ మనం ఏం చేస్తాము? ఆయన ఎరగకుంటా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఆయన ప్రార్థనలు ఆలకించేవాడు, ఆయన మొరలు చెవియొగ్గువాడు. ఆయన దుఃఖిస్తుంటే, కన్నీరు కాస్తుంటే ఆ యొక్క బుడ్డిలో దాయివాడు. ఆయన ఏమైనాడు? దాచిపెట్టేవాడు. హల్లెలూయా.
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 ఎక్కడన్నా ముచ్చట చేస్తే నువ్వు నాన్ స్టాప్ లేకుంటే నేను ముచ్చటంతా చెప్తావు ఆయనకి, వాళ్ళకి. కానీ ప్రార్థనలో కూర్చో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికైనా పనికి వెళ్ళాలంటే ఒక రెండు కిలోమీటర్లైనా నడిచి వెళ్తారు. అక్కడ ఒక రెండు వందలు మూడు వందలు దొరుకుతాయండి, వెళ్తారు. కానీ ప్రార్థనలో నిలకడగా కూర్చొని ప్రార్థన చేయలేరు. నేను అది కాదంటలేను, అది వద్దు అంటలేను. కానీ ప్రార్థన కూడా నీ ప్రార్థన, నువ్వు అక్కడికి రెండు వందలు చేయబట్టి ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళి మీరు ప్రార్థన చే మీరు పని చేస్తే మీకు వస్తాయనే ఆలోచన, భుక్త వస్తుందనే ఆలోచన మీకు కలిగి ఉంటుంది. కానీ ఆ రెండు వందలు ఎన్ని రోజులు వస్తాయో నాకు తెలియదు. కానీ మీకు నువ్వు చేసే ప్రార్థన నీ పిల్ల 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 తరాలకు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 నీ పిల్ల పిల్ల తరాలకు ఉంటుందండి ప్రార్థన. నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు చేసిన పుణ్యం, నువ్వు దేవుడితో మాట్లాడుతున్న మాట అదే ఎక్కువ శ్రేష్టమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
నా కొడుకు బాగుండాలి, నా బిడ్డ బాగుండాలి, నా కూతురు బాగుండాలి, నా కొడుకులు బాగుండాలి అని లోపల నీకు బాధ ఉందా? ఉన్నది, ఉంటుంది. ఎందుకంటే మాకు కూడా బిడ్డలు ఉన్నారు, మాకు కూడా కొడుకులు ఉన్నారు. కాబట్టి ఆ బాధ మాకు కూడా తెలుస్తుంది, ఉన్నది కదా. అయితే నువ్వు ఒక మాట మాట్లాడాలి దేవుడితో, అయ్యా నేను బ్రతికుండగానే నా పిల్లల్ని నువ్వు దీవిస్తావా? నువ్వు దీవించండి ప్రభువా, నువ్వు ఆశీర్వదించండి ప్రభువా, నువ్వు కాపాడండి ప్రభువా, నీ కంచె వేయండి ప్రభువా. నేను ఇక్కడ కన్ను ముయ్యకముందే నీ కంచె నా పిల్లలకు కలగాలి ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ తల్లి అయితే అట్లాంటి ప్రార్థన చేస్తుందో వాళ్ళ కుటుంబము, వాళ్ళ కొడుకులు ఒకవేళ సమస్యలు అంతగానో ఎదుర్కొన్నా కానీ దేవుడు వాళ్ళకి తోడై ఉంటారు. దేవుని నమ్మనికి ఇస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మా పెద్దమ్మ ఉన్నదండి. మా పెద్దమ్మకి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు వచ్చింది. మా పెద్దమ్మకి మా పెద్దమ్మ ఇరవై నాలుగు గంటలకు ఒక్క ఒకటే భోజనం, ఒక్క పూట చేస్తుంది. మా పెద్దమ్మ ప్రార్థన చేస్తే తూమెడికి తూమెడు బియ్యం ఉడుకుతాయండి, ఇద్దు బియ్యం ఉడుకుతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మా పెద్దమ్మ ప్రార్థన చేస్తే ఖమ్మం పోయి రావచ్చు మనము. సూర్యాపేట కాదు, దగ్గర దగ్గర ఊర్లు కాదు, ఖమ్మం పోయి రావచ్చు. ఒకవేళ ఇంకా కొద్దిగా మా పెద్దమ్మ ప్రార్థనలో ఉంటే హైదరాబాద్ కూడా రిటర్న్ పోయి పోయి రిటర్న్ కావచ్చు. అంత ప్రార్థన చేస్తుంది. మా తమ్ముడు తాగేవాడు, బజార్లో పడుకునేవాడు. మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు బాగానే చదివిండు, కానీ అత్తగారి ఇంటికి ఇల్లడే వెళ్ళిపోయిండు. వాళ్ళు కూడా క్రిస్టియన్సే. తాగే అసలుకి బజార్లో పడ్డేవాడు, ఇక దారికి రాడు అనుకుంది అనుకున్నాం అందరం కూడా మేము. అసలు ఎవరో ఏంటో అనేది తెలియని పరిస్థితిలో ఉండిపోయేది మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు. అట్లాంటి వాడు ఇవాళ అసలు ఆ స్మెల్ చూస్తేనే వాయించుకు వస్తుంది. ఈ తల్లి ప్రార్థన, ఈ తల్లి ప్రార్థన. ఆయనకు అంతటి తాగితే ఆగలే, తాగుడు మానేటివి ఆగలే. ఆయనకి బ్యాంకులో సెక్యూరిటీ జాబ్ వచ్చింది. దేవునామానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంతటితో ఆగలే, బిడ్డ ఇంటికి పోయి దేవుడు ఆశీర్వదించుడు. బిడ్డ కొడుకు అసలు ఏమంత చదువు చదవలే, ఒక ఎనిమిదో తొమ్మిదో చదివి ఉంటాడు బాబు. బిల్లర్ అయిపోయిండు హైదరాబాద్. ఇలా రెండు ఇళ్ళు అంటే కొని ఆడబెట్టింది మా. నీ ప్రార్థన నీ పిల్ల పిల్ల తరానికి, నీ నా మనవళ్ళ కాడికి వెళ్తుంది, నీ కూతురు పిల్లల కాడికి వెళ్తుంది, నీ కొడుకుల కాడికి వెళ్తుంది, నీ కొడుకుల పిల్లల కాడికి వెళ్తుంది, అందరికీ వెళ్తుంది. ఎప్పుడు నువ్వు ముసలమ్మ ముచ్చట్లు తగ్గించి ఏసయ్య ముచ్చట్లు నువ్వు ఎక్కువగా మాట్లాడినప్పుడు, ఏసయ్యతో మాట్లాడినప్పుడు నీ యొక్క ఆకలి దప్పులు ఆయన తీరుస్తాడు. హల్లెలూయా, దేవునికి
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
ఆశ్చర్యం వేస్తుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నాకంటే ముందు మా పెద్దమ్మ లేస్తుంది, మోకాళ్ళు వేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మోకాళ్ళ మీద ఉండి ఇక ప్రార్థన చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేస్తున్నాడు, చేస్తున్నాడు, చేస్తూనే ఉంటుంది. మా పెద్దమ్మ నాలుగైదు నాలుగింటికి నాలుగున్నరకి అప్పుడు పడుకుంటుంది కాసేపు. మళ్ళీ లేచిందంటే బట్టలన్నీ కొట్టేసుకుంటుంది మా పెద్దమ్మ. మా పెద్దమ్మ ఎట్లుంటుంది తెలుసా? మీ అందరికంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆమె ఒక మజ్జిగ, కొంచెం మజ్జిగతోటే బతుకుద్ది. రెండు మూడు రోజులు కోసం చేస్తుంది.
దేవుడితో మాట్లాడటం అంటే నీ యొక్క నాసిక రంధ్రంలోకి ఆయన స్తుతి, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా
స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
అనుకుంటే నీ స్తోత్రాలు దేవుడి దగ్గరికి వెళ్తాయి.
హల్లెలూయా.
దేవుడి కాడిన జీవ జీవవృక్షపు ఫలములన్నీ నీ శరీరంలోకి వెళ్ళిపోతాయండి. అందుకే దేవుడి కాడిచి బలం వస్తుంది. హల్లెలూయా.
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 ఎందుకు ఎందుకు అట్లుంటారు అనుకుంటారు? దేవుళ్ళో నీళ్ళలో ఎందుకు అట్లా ఉంటారు అనుకుంటారు? దేవుడి కాంచి ఉంటాయి జీవ జీవవృక్ష ఫలములు వాళ్ళు భుజిస్తున్నట్టుగా బలం వచ్చేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది ఒక తల్లి బాధ్యత, అది ఒక తండ్రి బాధ్యత. చాలా మంది ఆ మందిరాలకు వెళ్తారు, ఆ స్థలములు వేస్ట్ అయిపోతాయి. కూర్చొని బైబిల్ పట్టుకొని కూర్చొని ఆయన ఏం చెప్తుంటో ఇలా అర్థం కాదు. ఇక్కడ ఏముంది బైబిల్లో? మత్తయి సువార్త ఏడు ఏడులో ఏం చెప్తుందంటే, అడుగుడే మీకు ఇయ్యబడును, ఎతుకుడే మీకు దొరుకును, తట్టువారి ప్రతివానికి నేను తలుపు తీస్తాను, అడుగు ప్రతివానికి దొరుకుతాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఒక పాట రాశాను, ధన్యమో ఎంతో ధన్యమో యేసయ్యను కలిగిన జీవితాలు, ధన్యమో ఎంతో ధన్యమో యేసయ్యను కలిగిన జీవితాలు, ప్రేమలయందు నిలచి పాడుచున్నవారును, శత్రువుల బాణమెల్ల చెదరగొట్టువారును, వారు ధన్యులు, వారెంతో ధన్యులు, ధన్యమో ఎంతో ధన్యమో యేసయ్యను కలిగిన జీవితాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 మోషే గారు సముద్రం దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా సముద్రం దగ్గరికి వచ్చాం, ఈ యొక్క నలభై లక్షల చిన్న జనం ఎలా దాటేదనంటే, మోషే నీ చేతిలో ఉన్న దుడ్డు కర్రను నువ్వు సముద్రం మీద మోపు. మనం ఏం చేయాలి? నీలో ఉన్న ప్రార్థన ఆత్మను దేవుని దగ్గర ప్రార్థన ఆత్మని ఏం చేయాలి? దేవుని దగ్గర కుమ్మరించాలి. ఆయనేమో చేతిలో దుడ్డు కర్ర సముద్రం మీద మోసాడు, మోపాడు దేవుని పేరట. నువ్వేం చేయాలి? ప్రార్థన అనే ధూపంతో సాతాను క్రియల్ని, సమస్యను, ప్రతి అంధకార శక్తులను, ప్రతి క్రియలను, ప్రతి చీకటిని యేసు నామములో నువ్వు దాని కిందికి తీసుకురా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనకు అది చాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కలవరి సమయంలో ప్రతి వారు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారు? ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారమ్మా? మీ పిల్లల కోసం ఎంతసేపు చేస్తున్నారు? మీ కుటుంబం కోసం ఎంతసేపు చేస్తున్నారు? మీ భర్త గారి కోసం ఎంతసేపు చేస్తున్నారు? ఆ నీ పిల్లల కోసం ఎంతసేపు చేస్తున్నారు? నీ సమస్య కోసం ఎంతసేపు చేస్తున్నావు? హల్లెలూయా.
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 ప్రార్థన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు కరువు పని వచ్చిందండి, కరువు పని పడింది. ప్రభు పిలిచిన కొత్తలో మేము పని చేస్తున్నాం, మందిరం లేదు. ఆ పని చేసి అందరం కూర్చుంటున్నా. నేను ఒక చెట్టుకు చూసుకున్నాను, ఆ చెట్టు కాడ మోకరించి ప్రేయర్ చేస్తున్నాను ఎర్రగాలం మూల మీద. అది రస్తా, నాకు ఆ రస్తా కనపడట్లేదు. అది గడ్డి, అది గడ్డి కనపడట్లే, అది అడవి, నాకు అడవిలా లేదు. నా ప్రభు నాతో ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ప్రేయర్ చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ప్రభు నువ్వు నాతో మాట్లాడండి. నాకు కొంచెం సమయం దొరికిందా ఇక్కడ పనికి వచ్చినప్పుడు నాతో మాట్లాడండి ప్రభు అని. ఎర్రగాల మూల మీద ఇప్పుడు అవి ఉన్నాయి కదండి మన పెరకోళ్ళ పొలాలు, ఎర్రగాల మూల మీద నేను మోకరించి ప్రార్థన చేస్తున్నాను. అందరు నడుస్తున్నారు, నీళ్లు పెట్టే వాళ్ళు నడుస్తున్నారు, నా చెప్పుల శబ్దం వినపడుతుందని నేను నా తండ్రితో ప్రార్థన మాట్లాడుతూ ఉన్నా, ప్రార్థిస్తూ ఉన్నా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ప్రార్థన చేయంటే ఈమె కోపం, నువ్వు ప్రార్థన చేయంటే ఆమె కోపం. ఇట్లా వస్తాయి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయంటే కోపం వస్తే దుష్టుడి క్రియ, అది సాతాను క్రియ. నువ్వు బజార్లో కూర్చోకు, నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఒక్కదానివి, నువ్వు పని తీరుతుంది కదా, నువ్వు ఒక్కదాని వెళ్ళి కొంగేసుకొని ఏసయ్యా నా బిడ్డ ఇంటికి వెళ్ళయ్యా ఈరోజు, నా చిన్న కొడుకు ఇంటికి వెళ్ళయ్యా, నా చిన్న కుమార్తె ఇంటికి వెళ్ళయ్యా, ఏసయ్యా నా దగ్గరికి అయ్యా, ఇది నీ నీ కృప కుమ్మరించయ్యా, నీ కృప కలుగును కాకయ్యా అని చేతులెత్తి నువ్వు ఒక గంట కేటాయించు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, నేను కాదంటలేను, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళావు, నువ్వు స్వస్థత పొందుకున్నారు, దేవుని మనకి స్తోత్రం. యేసయ్య కృపా మందిరం అంటే చాలా కృప కలిగి అందరూ దీవించబడ్డారు, అందరూ బ్రతికిపోయారు. నీ దాన్ని కాదంటలేను, కానీ నీ వ్యక్తిగతమైన ప్రార్థన నీకు జీవితాంతం అవసరం.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
మీకు ఒక మాట చెప్తాను. నేను ఏ రోజంటే రెండు రోజులు ప్రార్థన చేయకపోతే నా అద్దంలో నా ముఖం చూసుకోవడానికి నాకు సిగ్గేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను నా అద్దం దగ్గరికి వెళ్దామంటే నా ముఖం చూసుకున్న భయం వేస్తుంది. నా ముఖమే నాకు చెప్తుంది సాక్ష్యం. నేను ఎవరికి చెప్ప, ఎవరో నన్ను అనవసరం లేదు, ఎవరో నన్ను తిట్టవసరం లేదు, ఎవరో నా ముఖమే నాకు, నా అంతరంగం నాతో మాట్లాడుతుంది. ఏడిసిన నీ ముఖం దేవుడితో నువ్వు మాట్లాడలేదు. టూ డేస్ వన్ డేస్ నువ్వు మాట్లాడలే. దేవుని నామానికి స్తోత్రం. నీ రోగిస్థానంతోనే ఉండొచ్చు, కుర్చీలో కూర్చోవచ్చు, మంచంలో కూర్చోవచ్చు, కుర్చీ మీద కూర్చోవచ్చు, ఎక్కడ కూర్చున్నా యేసయ్యానికి వందనాలు ప్రభువా, యేసయ్యానికి స్తోత్రాలు ప్రభువా అని ఒక ముప్పై సార్లు పిలువు, ఒక నలభై సార్లు పిలువు, ఒక యాభై సార్లు పిలువు.
హల్లెలూయా.
ఆయన మహిమ మహిమ. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమడుగుతున్నాడు ఇక్కడ? నీ పొటేళ్ళు కావాలి, నీ కోళ్ళు కావాలి, నీ మేకలు కావాలి, నీ గొడ్లు కావాలి, నీ ఆస్తి కావాలి. అవసరం నో, అడగట్లేదు. అడుగుడి మీకు ఇయ్యబడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అడిగే యొక్క మనస్సు కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు నీకు సమస్తమును నింపుతాడు, నూతన పరుస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
అడిగే స్టేజ్లో నువ్వు ఉన్నట్టయితే మనం మన ముఖంలో నడు లజ్జింపబో. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నింటిలో నుంచి అతన్ని విడిపించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒకసారి ఒక భక్తు బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. దేవుని కార్యాలన్నీ చూశాడు, దేవుని కార్యాలన్నీ చూశాడు. ఇంకెక్కువ కొద్దిగా దేవుని కార్యము దేవునికి కొద్దిగా నొప్పి కలిగించాడు. దేవుడు సైలెంట్ అయిపోయాడు. ఇంకేం చేశాడు? సోదిగాళ్ళ కాడికి దాడి పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సోదిగాళ్ళ కాడికి ఆ యొక్క పని వారిని పంపిస్తున్నాడు. అక్కడ ఎలియా ఏలియా గారు ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలియా గారు ఉన్నారు. ఆయన ఆ దారిలో వస్తున్నాడు వీళ్ళకి ఎదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
అర్థమవుతుందా అండి? ఆ దారిలో వస్తున్నాడు. వీళ్ళు ఆడిపోతురు, ఇలాంటి పోతురమ్మా చూపించుకోవడం కొలుపుల కాడికి పోతురు. అర్థమైందా? కొలుపు కొలుపు చెప్పించుకుంటున్నా, గద్దెల కాడికి వెళ్తున్నారు కొలుపుల కాడికి. అప్పుడు ఏలియా గారు ఆయన ఎదురొచ్చి, ఏ
రేపు కొద్దిగా రేపు
అమ్మగారు ఏం చెప్తుంది?
మీ రాజు మీ రాజుకు రోగం వచ్చింది, కొలుపుల కాడికి పంపిస్తున్నాడా, సోదిగాళ్ళ దగ్గరికి పంపిస్తున్నాడా? అయితే చెప్పండి మీ రాజుకు ఎక్కిన మంచం దిగకుండా చనిపోతుందని చెప్పండి అని చెప్పేసి ఈ దేవుని యొక్క దేవుని యొక్క ప్రవక్త అని వెళ్ళిపోతాడు. ఇంకేముంది, వీళ్ళిద్దరు వెనుకకు మళ్ళీ రాజు కాడికి వచ్చారు. అయ్యా మహాప్రభు నీకు దండాలంటే ఆ దండాలు. ఏమైంది వెళ్ళారంటే, వెళ్ళటం ఏందయ్యా, మధ్యలో ఒక వ్యక్తి వచ్చాడు, మీ రాజు పలానా కాడికి పొమ్మన్నాడు కదా మిమ్మల్ని, అయితే మీ రాజుకి చెప్పండి నేను చెప్పానని, ఎక్కిన మంచము దిగకుండా చనిపోతామని చెప్పింది. ఆయన ఎలా ఉన్నాడు?
వస్తుందా?
గొంగడేసుకున్నాడా? గొంగడేసుకున్నాడా? వేసుకున్నాడు. అయ్యో ఏలియా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి,
లేదు.
కొలుపుల కాడికి పోయేటోళ్ళు రాలేదండి అక్కడ. దేవుని యొక్క మధ్యవర్తి అయిన ఏలియా గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అజ్ఞానత, అజ్ఞాతలో ఉండిపోయి అలాగే చచ్చిపోయి ఎక్కిన మంచం దిగకు దిగలే. మా ఇంట్లో పెళ్ళయిందండి. మా మేము ఎదురింట్లో కత్తిపీట తీసుకొచ్చాం. ఎత్తి ఎదురింట్లో కత్తిపీట తీసుకొస్తే ఆ ఎత్తి కత్తిపీట తీసుకొస్తే మీ పెళ్ళి అడవుల్లో, మా పాప పెద్ద పాప పెళ్ళి అడవుల్లో ఏమైందంటే ఆ కత్తిపీట అనేది మేము ఎక్కడుందో తెలియదు, మా ఇంటి వాళ్ళు పక్కన వాళ్ళు తీసుకుపోయారు. ఆ కత్తిపీట అడుక్కొని వచ్చినాం కదా, మళ్ళీ ఆమె కత్తిపీటకి వచ్చినప్పుడు లేదమ్మా అని అంటే ఎక్కడ చూసినా రెండు మూడు రోజులు దొరకలేదు. ఆమె ఎక్కడికి పోయింది తెలుసా? సోదిగాడికి పోయింది, సోదామ కాడికి పోయింది. సోది చూసి ఈ ఊళ్ళని కత్తిపీట.
కత్తిపీట పోకు. దేవుని కాడికి పోయారు.
ఆ సోదిగాళ్ళ కాడికి పోతే సోదామ ఏం చెప్పింది? అమ్మా ఆ పెళ్ళికి కారేసుకుని వచ్చారు కదా, ఆ డిక్కీలో ఈ కత్తిపీట పెట్టుకుని పోయారు బిడ్డ, పొలివారు దాటిపోయిందని ఆమె చెప్పింది. అమ్మా వినండి తల్లులారా, ఈ చెప్పగానే ఈమె అగ్రు అగ్రురాలై ఉగ్ర ఉగ్రురాలై ఇంటికి వచ్చి విపరీతమైన తిట్లు నన్ను చూడండి. నాకు ఏంటంటే బూతులు, నేను బూతులు దయచేసి దేవుడు నా మనకి ఇస్తుంటాడు. మా వాళ్ళు మా మా క్యాస్ట్ మా గుడిలో కూడా నేనున్నప్పుడు ఎవరు బూతులు మాట్లాడు, పిల్ల పోతుంది పోనీ అంటే పోయినాక మాట్లాడుకుంటారు. నన్ను చూసి భయంకరమైన బూతులు, భయంకరమైన క్రియలు.
నేను రెండు చేతులు పైకెత్తి నేను అమ్మా నీ దండం పెడతమ్మా, నాకు నన్ను తిట్టుబాకమ్మా, అది నేను ప్రేయర్లో కూర్చున్నప్పుడు అవన్నీ నాకు వినపడదు. ఆవిడ ఎలా తిడుతుంది, కొడుకులు, నా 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 భర్త, నా కొడుకులు, నా మనవడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా తిడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను మౌనంగా ఉండి వచ్చేసాను. అది మా పక్కింట్లో దొరికింది. మా అత్తయ్య ఉంది, వాళ్ళ ఇంట్లో వెళ్ళిందమ్మా, ఉందమ్మా పోమ్మా అని. అంటే పోయేసి వాళ్ళ పక్కన ఉంది. నేను ఆ కత్తి పెట్టి తీసుకుపోయి అక్కడ పెడుతున్నా. నేను వాళ్ళ భర్త సాక్ష్యం ఇస్తుంది, అమ్మా ఆమె సోదిగాళ్ళ కాడికి వెళ్ళిందమ్మా, కారులో పెట్టి తీసుకెళ్ళాడని ఆమె చెప్పిందమ్మా, అందుకనేమా ఇలా తిట్టింది. నీ నోరు నీకు తీర్పు తీరుస్తుంది, నీ తలంపులు నీకు తీర్పు తీరుస్తాయి, నీ మనసు నీకు తీర్పు తీరుస్తుంది. జాగ్రత్త. నువ్వు ఆతిథ్యం ఇచ్చేది దేవుడికి. ప్రభా నీకే స్తోత్రాలు ప్రభా. ఈ టైం ఏంటంటే చాలా మందికి చాలా మందికి పని తీరిపోద్ది. నీకేం పని? నువ్వు నీకు దేవుడితో పని. నువ్వు మోకరించు, ప్రార్థన చేసుకో, ప్రభా నన్ను తాకవా, నాతో మాట్లాడవా, నాతో సంభాషించవా, అదిగో నా కుమార్తె కావాలి, ఇదిగో నా భర్త కావాలి, నీ నీ యొక్క కృప కావాలి, నీ సహాయం కావాలి ప్రభువా, నాకు కావాలి అని చెప్పేసి నువ్వు పెనవేసుకున్నట్టయితే నీ ముఖం సిగ్గుపో చిక్కుపోదు సిగ్గుపడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియ సహోదరి సహోదరులు, నేను ఈ రాత్రి ఎందుకు చెప్తున్నాను? మీ మనసు చంచలంగా ఆడుతుంది కాబట్టి చెప్తున్నాను. అనేకమైన చంచలంగా నాకు తెలుసు ఆ మనసు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఆ మధ్యలో చాలా సహాయం చేయాలనుకున్నాను ఆవిడకి. దేవుడు ఖబర్దారన్న గంట టైం సెండ్ చేసినా కూడా వెళ్ళు ఇంటికి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 దేవుని యొక్క సన్నిధి వెతకాలి, పిల్లల కోసం వెతకాలి, కొడుకుల కోసం వెతకాలి. ఈ రోజుకు ఒక మాట అనుకోవాలంటే మా పెద్దమ్మ చేసిన ప్రార్థన వలన మనవళ్ళకి ఏం లేదు, కొడుకులకి ఏం లేదు, ఒక్క సెంటు భూమి లేదు. ఇలా వాళ్ళు కోటేశ్వర్లు అయిపోయారు, అందరూ అయిపోయారు. మా పెద్దమ్మ ఇల్లు కాలిపోయింది, బతకడానికి వెళ్ళారు, సాగర్ వెళ్ళారు. మిర్యాలగూడ అవతల ఒక సెవేరిగూడ అని ఉంటుంది. అక్కడ గూడెంలో అక్కడ బతకడానికి వెళ్తే గుంపెడి పిల్లలండి. వెళ్తే మా అక్క నొప్పి వేసుకొచ్చింది, బట్టలు అన్నీ కాలిపోయాయి.
లోన.
ఏమైనా కొంచెమే నిలబడి ఉన్నారు మా వాళ్ళు, మా పెద్దమ్మ, మా పెద్దనాన్న పిల్లలు, మా తమ్ముళ్ళు, మా అక్క.
ఇప్పుడు ఆ రో ఇప్పుడు ఈ రోజుకి మా పెద్దమ్మ ప్రార్థన ద్వారాగా వాళ్ళు ఏమై ఉన్నారు? కోటేశ్వర్లు అయి ఉన్నారు. అంతేకాదండి, జ్ఞానవంతులుగా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
రక్షణార్థమై నింపుకొనున్నారు, క్రీస్తుని నింపుకొనున్నారు, దేవుని నింపుకొనున్నారు వాళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్కొక్కరికి రెండు వెహికల్స్ ఉన్నాయి. చూడ చూసినా ఏం చేసింది మా పెద్దమ్మ? ప్రార్థన చేసిందండి. ప్రార్థన. చాలా మంది ప్రార్థన చేయరంటే నీ బిడ్డ కోసం చేయవు, నీ మనవరాల కోసం చేయవు, పోనీ నీ కోసం చేయవు, గంట దేవునికి కేటాయించవు. ఏంటమ్మా ఏంటి ఎందుకు? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అజ్ఞానిగా ఎన్ని రోజులు ఉంటావు ఇంకా? నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావు అప్పుడే జ్ఞాని. హల్లెలూయా.
హల్లెలూయా.
జ్ఞాని ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. అజ్ఞాని ఏం చేస్తుంది? పోకిరి మాటలు పోకిరి వ్యవహారం చేస్తుంది. మొదట్లో కూర్చొని ఈ జ్ఞాని ఏమో దేవునితో మాట్లాడుతుంది. అజ్ఞానం ఏం చేస్తుంది? అజ్ఞానంతో పొదట్లో ఉండి పోకిరి మాటలు మాట్లాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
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 రోజుకు ఒక గంట అయినా నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసము ప్రార్థన చేయాలి. ఇక్కడ అదే అంటుంది, అడగండి, మీరు ఇయ్యండి, మీ మీకు ఇస్తారు, ఇయ్యబడును అని. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఇంకా చాలా అంశాలు దేవుడు మనకు పంచుకోవాలనే సమయం లేదు కాబట్టి ఈ మాటలు ఇంతటితోటి. దేవుడు మనకు ఆశ్చర్యకరంగా, దేవుడు మన ఆశ్చర్యకరంగా మనకు ఈ మాటలన్నీ మనకు ప్రార్థన ధూపం కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎట్లా జేబు గారు డెబ్బై ఏళ్ళకి ఇప్పుడు చక్కటి ప్రార్థన చేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆవిడ ఒక్క పూటే తింటుందండి, రెండు రోజులకు ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు రోజులకు ఒకసారి తింటుంది మా పెద్దమ్మ, ప్రార్థన చేస్తుంది. అమ్మ మరి మనమేమనుకుంటున్నాం? దేవుని మనకి ఇస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి ప్రార్థన ధూపాన్ని వెదగనీయాలి, అనుమానం పక్కన పెట్టాలి. కత్తిపీట ఎక్కడుంది? ఎంపిడి సైజులో ఉంటుంది. అనుమానం ఏడుంది? కార్ డిక్కీలో ఉంది. చెప్పినా వారావా? కట్టల కట్టలుగా మేకపోతులని బలులని అనేక తీసుకునే ఆవిడ పాస్టర్ గారు
ఆయన కత్తి పీట కట్టపోయింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆవిడ అంత స- అ- అ- అలాంటి బుద్ధి ఆమె ఆమె అలాంటిది.
కత్తి పీట మా ఆయన వంద రూపాయలు అయితే వస్తుంది.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమె ఏం చే అలాంటిది ఆమె కత్తిపీట.